హాయ్ అండి, నమస్తే. నేను మీ PRAVEEN ADDANKI ADVOCATE. ఈరోజు మనం ఎవరైనా ఒక వ్యక్తి రిటైల్ షాపు కానీ లేకుంటే షాపింగ్ మాల్స్ కానీ ఎక్కడైనా సరే MRP ధర కంటే ఎక్కువ రేటుకి మనకి వస్తువులు అమ్మవచ్చా అమ్మకూడదా అనేది ఈరోజు తెలుసుకుందాం. According to legal metrology act 2009 ప్రకారం ఎవరైనా ఒక రిటైలర్ షాపు MRP కంటే ఒక రూపాయి కూడా ఎక్కువ కానీ తక్కువకి అమ్మవచ్చు కానీ ఎక్కువకి అమ్మకూడదు అని చెప్పేసి మనం లీగల్గా తెలుస్తుంది. ఎవరైనా సరే MRP కంటే ఎక్కువ అమ్మితే మీరు వెంటనే ఇచ్చేయండి, వాళ్ళు ఎంత అడుగుతారో అంత ఇచ్చేయండి. బట్ ఏదైనా ఆన్లైన్ పేమెంట్ ద్వారా చేయండి. దానికి సంబంధించి బిల్లు తీసుకోండి. బిల్లు తీసుకొని వెంటనే కన్జ్యూమర్ కోర్టులో మీరు కేసు ఫైల్ చేసినట్లయితే మీకు అంతకంటే ఎక్కువ డబల్ కూడా అమౌంట్ వచ్చే అవకాశం ఉంది. సో చాలా వరకు మనం సినిమా హాల్స్ కానీ రెస్టారెంట్స్, బస్ స్టాండ్స్ ఈ ఏరియాలలో చూస్తుంటే మనకి వాటర్ బాటిల్స్ ఉన్నాయి అనుకోండి, 20 రూపాయలు MRP ఉంటుంది, 30 రూపాయలకి, 18 రూపాయలు MRP, 25 రూపాయలకి అట్లా ఇస్తూ ఉంటారు. సో ఇక నుంచి మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని లీగల్గా వెళ్ళండి, మీ అమౌంట్లు కూడా చాలా వరకు తగ్గుతుంటాయి. ఇన్ కేస్ ఎవరన్నా మిమ్మల్ని లేదు మీ MRP కంటే ఎక్కువ అమ్ముతాం అనుకుంటే సింపుల్, ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇన్ఫర్మేషన్ తీసుకొని కన్జ్యూమర్ కోర్టులో కేసు ఫైల్ చేయండి. లేదా ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను ఫోన్ ద్వారా మీకు అందిస్తాను. Thank you very much.